ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. డిసెంబర్ 31వ తేదీ 2024వ సంవత్సరం మంగళవారం రోజున పంచాంగం ఎలాగ ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, సూర్యోదయం 6:49, సూర్యాస్తమయం సాయంత్రం 5:48. తిథి పాడ్యమి తెల్లవారుజామున 3:20 వరకు కూడా ఉంటుంది. అలాగే ఈ రోజున మంగళవారం, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం రాత్రి 11:53 వరకు. అలాగే వర్జ్యం ఉదయం 7:57 నుంచి ఉదయం 9:32 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:01 నుంచి ఉదయం 9:45 వరకు. తిరిగి రాత్రి 11:01 నుంచి 11:53 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:04 నుంచి సాయంత్రం 4:26 వరకు. యమగండం ఉదయం 9:34 నుంచి ఉదయం 10:56 వరకు. గుళికాకాలం మధ్యాహ్నం 12:19 నుంచి మధ్యాహ్నం 1:41 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 5:13 నుంచి ఉదయం 6:01 వరకు. అమృత గడియలు రాత్రి 7:14 నుంచి 8:50 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:57 నుంచి మధ్యాహ్నం 12:41 వరకు ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజున పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రం రోజున ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ధనుర్విద్యాభ్యాసం, అలాగే గణిత శాస్త్రం, తటాకాలు, వేదాంత శాస్త్రం, పశు సంగ్రహం, అలాగే రుణ విమోచనం, అలాగే కర్మలు, ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున తిథి పాడ్యమి తిథి అయింది. ఈ రోజున మీరు వివాహాలు, యాత్రలు, ఉపనయనాలు, సీమంతాలు, దేవతా ప్రతిష్టలు, గృహప్రవేశం, సమస్త శుభకార్యాలు కూడా మీరు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.